అప్పుడే తెలతెలవారుతుంది. సంక్రాంతి నెల కావడంతో మంచు దుప్పటి కప్పిన ప్రకృతి మసక మసకగా కనబడుతుంది. బస్సు వచ్చే టైం అయిపోయిందో ఏంటో అనుకుంటూ చలికి ముడుచుకుంటూ తలకు మఫ్లర్ ఇంకా బిగించి కట్టుకుంటూ వడివడిగా నడుస్తుంది మంగమ్మ. నిండా 100 గడపలు కూడా లేని కొత్తపల్లి అనే చిన్న పల్లెటూరు అది. వేరే ఊరు వెళ్ళాలంటే బస్సు ఎక్కడానికి 1 కిలోమీటర్ దూరంలో ఉన్న పక్క ఊరు గోపాలపురం చెరువు దగ్గరకు రావాలి. గోపాలపురం నుండి వచ్చే బస్సులు ఆ చెరువు దగ్గర ఆగుతాయి. కొత్తపల్లి నుండి బయటకు వెళ్ళాలంటే ఆ బస్సులే ఆధారం. ఉదయమే ఫస్ట్ బస్కి సిటీకి వెళ్ళి పూలు తెచ్చుకుని రోజంతా మాలలు అల్లి పక్కనే ఉన్న ఊర్లలో అమ్ముతూ ఉంటుంది మంగమ్మ. 25 సంవత్సరాల కింద 3 సంవత్సరాల కొడుకును తీసుకుని ఆ ఊరు చేరింది 25 ఏళ్ల మంగమ్మ. ముఖాన బొట్టు, మెడలో తాళి, ముత్తైదులానే ఉన్న మంగమ్మను భర్త వదిలేయగా ఈ ఊరు చేరింది అనుకున్నారు అందరూ. చేతికి దొరికిన పనల్లా చేస్తూ తన మంచితనంతో ఊర్లో మంచి పేరే సంపాదించుకుంది. కొడుకు రాము ఊర్లోనే ఉన్న స్కూల్లో 10 వరకు చదివి తర్వాత డ్రైవింగ్ నేర్చుకుని కారు డ్రైవర్గా జాబ్ చేస్తున్నాడు. ఇప్పుడు కొడుకు వద్దన్నా ఖాళీగా ఉండలేక పూలు అమ్ముతూ కాలక్షేపం చేస్తుంది మంగమ్మ. బస్సు ఇంకా రాలేదు అనుకుంటూ చెరువుగట్టున ఉన్న ఒక రాయి మీద కూర్చుంది మంగమ్మ. చిన్నగా మూలుగుతూ వినిపించినట్లుగా అనిపించింది. పక్కనే చెరువులోకి చూసింది. మంచు తెరల్లో సరిగ్గా తెలియకపోయినా ఏదో బట్టలు మూట కట్టి పడేసినట్లు కనిపిస్తుంది. మళ్ళీ కళ్ళు చికిలించుకుని చూసింది. మూట కదిలినట్లుగా అనిపిస్తుంది. కొంచెం లోపలికి దిగి చూసింది. మనిషి మునగదీసుకున్నట్లు కనిపిస్తుంది. సరిగా తెలవడం లేదు. భయపడుతూనే దగ్గరగా వెళ్ళింది. చూడగానే ఒకసారి ప్రయత్నంగా అడుగు వెనక్కి వేసింది. ఒంటి మీద బట్టలు సరిగా లేకుండా డ్రెస్ పై భాగం మొత్తం చిరిగిపోయి తనదేనేమో ఒక చున్నీలో మూట కట్టినట్లుగా పడేశారు. గట్టు మీద నుండి తల మీదకు బండరాయి వేసినట్లున్నారు. కానీ అదృష్టవశాత్తు గురి తప్పి పక్కకు తగిలినట్లుంది. పక్కనే రక్తం కారుతుంది. ఎప్పుడో ఉండి ఉండి ఒక మూలుగు మాత్రం బ్రతికే ఉన్నట్లు తెలుస్తుంది. ఎవరైనా కనబడతారేమోనని గట్టు మీదకు పరిగెత్తుకుంటూ వచ్చింది మంగమ్మ. రోడ్డుపై జాగింగ్ చేసే కుర్రాన్ని చప్పట్లు కొట్టి పిలిచింది. పరిగెత్తుకుంటూ వచ్చాడు. రాగానే ఫోన్ తీసి ఊర్లో వాళ్ళకి ఫోన్ చేశాడు. ఆ తర్వాత 100కి 108కి ఫోన్ చేసి ఆ అమ్మాయిని ఫోటోలు తీయసాగాడు. ఊరుకో అయ్యా, ఆడపిల్ల అలా పడి ఉంటే ఫోటోలు తీస్తావా అంటూ తన సంచిలో ఉన్న తుండు తీసి మీద కప్పింది. ఏ ఊరో పాపం, ఎవరి పిల్లో, ఎవరేం చేశారో అంటూ చెరువులో నీళ్లు తెచ్చి ముఖంపై చల్లసాగింది మంగమ్మ.
అయినా ఆ అమ్మాయిలో కదలిక లేదు. ఇంతలో ఊరి పెద్దలు అందరూ వచ్చారు. వాళ్ళ వెనకే పోలీస్ జీప్, అంబులెన్స్ వరుసనే వచ్చాయి. ఎవరు చూశారు, ఎన్ని గంటలకు చూశారు అంటూ వచ్చి ఎస్ఐ అక్కడ ఉన్న అందరినీ అడిగాడు. అందరి కళ్ళు మంగమ్మ వైపు తిరిగాయి. నేను బాబు అంటూ ఆ అమ్మాయి దగ్గర కూర్చుని కన్నీరు పెట్టుకుంటున్న మంగమ్మ వైపే మంగమ్మ పైకి లేచింది. మీదే ఊరమ్మా, ఇంత పొద్దున్నే చెరువు దగ్గరకు ఎందుకు వచ్చావు ప్రశ్నిస్తూ ఆ అమ్మాయిని అంబులెన్స్ ఎక్కించండి అంటూ చెప్పాడు. మాది కొత్తపల్లి బాబు, నేను కూడా ఆ అమ్మాయి వెంట వెళ్ళొచ్చా అడిగింది. ఏమవుతావు నువ్వు అడిగాడు ఎస్ఐ. ఏమీ కాను బాబు, బస్సు ఎక్కుదామని వచ్చాను. ఎవరో ఏమో పాపం ఆడ కూతురు నా కంట పడింది కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది మంగమ్మ. కొంచెం విచిత్రంగా మంగమ్మని చూసి, సరే అంబులెన్స్ ఎక్కు, హాస్పిటల్లో మాట్లాడతాను అని ఆ అమ్మాయితో పాటుగా మంగమ్మని కూడా అంబులెన్స్ ఎక్కించాడు. అంబులెన్స్ గవర్నమెంట్ హాస్పిటల్ వైపు దూసుకుపోయింది. మన ఊర్లో ఎప్పుడూ ఇలా జరగలేదు, ఎవరన్నా ఇక్కడ తెచ్చి పడేశారేమో ఆ అమ్మాయిని, ఏ ఊరో ఏంటో అనుకుంటూ అందరూ వెనక్కు తిరిగారు. కాసేపు అయ్యేసరికి రాము హాస్పిటల్కి వచ్చాడు. తల్లిని చూసి, ఏంటమ్మా ఇది, చూసిన దానివి పోలీసులతో చెప్పి మన దారి మనం చూసుకోవాలి, కానీ ఈ గోలంతా ఎందుకు, మళ్ళీ పోలీసులు కేసు పాడు అంటే మనం యాతన పడతాం కదా అన్నాడు. ఏమోరా అప్పుడు అలా అనిపించలేదు, పాపం ఆ పిల్ల పరిస్థితి ఆలోచించాను. సర్లే ఇప్పుడు ఏమైంది, కానీ నువ్వు ఇంటికి వెళ్ళు, ఆ పిల్లకు టెస్టులు అవి చేస్తున్నారు, డ్యూటీకి వెళ్ళకపోతే వండుకుని తిను, నేను ఆ పిల్ల తాలూకా ఎవరైనా రాగానే రేపు వచ్చేస్తాలే అంది. నాకు ఇష్టం లేదమ్మా, సాయంత్రం వచ్చేయి అంటూ వెళ్ళిపోయాడు రాము. పిచ్చి వెదవకి ఆడపిల్లల కష్టాలు ఏం తెలుసు అనుకుంటూ లోపలికి వెళ్ళింది మంగమ్మ. ఆ అమ్మాయికి ఏమైంది, ఎలా ఉంది బాబు అక్కడ ఉన్న పోలీసుని అడిగింది మంగమ్మ. ఏముందమ్మా కొత్తగా చెప్పడానికి, ఆడదైతే చాలు పాడు చేయడానికి చూస్తూ ఉంటారు నా కొడుకులు, అత్యాచారం చేసి మళ్ళీ ఎక్కడ బయటపడుతుందోనని చంపడానికి ప్రయత్నించారు చెప్పాడు పోలీసు. అయ్యో అనుకుంటూ అక్కడే ఉన్న బెంచ్ మీద కూర్చుంది మంగమ్మ. ఇంతలో ఎస్ఐ బయటకు వచ్చి మంగమ్మ చేత సంతకం చేయించుకుని, నువ్వు వెళ్ళమ్మా, వాళ్ళ వాళ్ళు ఎవరో ఎంక్వైరీ చేసి వచ్చేలోగా ఇక్కడ నర్సులు చూసుకుంటారు, ఆ అమ్మాయికి ఎటు తిరిగి స్పృహ రాలేదు అన్నాడు. బాబు నాకు తెలియక అడుగుతాను, నేను ఆ అమ్మాయి దగ్గర ఉండకూడదా అడిగింది మంగమ్మ. ఉండొచ్చమ్మా, కానీ నీకెందుకు శ్రమ, ఆ అమ్మాయి ఎవరో కూడా నీకు తెలియదు, మేము చూసుకుంటాం, వాళ్ళ వాళ్ళని ఎంక్వైరీ చేసి తీసుకొస్తాం అన్నాడు ఎస్ఐ.
నాకు ఏ శ్రమ లేదు బాబు, వేరే అత్యవసరమైన బాధ్యత కూడా లేదు. ఎన్ని రోజులైనా తన వాళ్ళు వచ్చే వరకు ఉంటాను అంది మంగమ్మ. నీ ఇష్టం అమ్మా, ఇంతవరకు నీలాంటి వాళ్ళను నేను చూడలేదు. నిన్ను ఆ అమ్మాయి దగ్గర ఉండనివ్వమని లోపల చెప్తున్నాను, ఉండనివ్వమని లోపల చెప్తాను. బెడ్ మీదకి తీసుకురాగానే వెళ్ళు అని చేతులు జోడించి వెళ్ళిపోయాడు ఎస్ఐ. రాత్రి అయ్యింది. ఆ అమ్మాయికి ఇంకా స్పృహ రాలేదు. ఆ అమ్మాయి వంకే చూస్తూ బెడ్ దగ్గరే కూర్చున్న మంగమ్మ దగ్గరకు వచ్చింది నైట్ డ్యూటీ నర్సు. నీ పేరేంటి పెద్దమ్మ అంది. మంగమ్మ నర్సమ్మ అంది. మంగమ్మ, ఏంటి ఈ అమ్మాయి ఎవరో నీకు తెలీదా? అందరూ చెప్పుకుంటున్నారు, నిజమేనా? లేక నీ మీదకు ఏమైనా కేసు వస్తుందని అబద్ధం చెప్తున్నావా అంది నర్సు. ఎంత మాట అన్నావు నర్సమ్మ, మేము 25 ఏళ్ల నుంచి కొత్తపల్లిలోనే ఉంటున్నాం. నాకు మా అబ్బాయి, వాడికి నేను అంతే. నేను అది వరకు ఇంటి పనులు, పొలం పనులు అన్నీ చేసేదాన్ని. నా కొడుకు చేతికి అంది వచ్చిన తర్వాత ఊసుకోక పూలు అమ్ముకుంటున్నాను. ఆ పూలు కోసం వెళ్తూనే ఈ పిల్లను చూశాను. నా కొడుకు ఎంపీటీసీ వాళ్ళ కారు డ్రైవర్ తెలుసా? పుసుక్కున అంత మాట అనేశావు అంది మంగమ్మ. ఊరికే అన్నానులే పెద్దమ్మ, నీ కొడుకు పెళ్ళయిందా అంది. లేదమ్మా, ఇంకా ఎవరైనా వెనక ముందు లేని పిల్లని చూసి చేసుకుంటాను. మా ఇద్దరిని బాగా చూసుకుంటుంది. నా పేరు మీద ఒక తరాన్ని కూడా ఇస్తుంది నవ్వుతూ అంది మంగమ్మ. నీది మంచి మనసులా ఉంది పెద్దమ్మ, అంతా మంచి జరుగుతుందిలే అంది నర్సు. సర్లే గాని నర్సమ్మ, ఈ అమ్మాయి ఎవరో ఏంటో ఇంకా తెలియలేదా అంది మంగమ్మ. ఈరోజు మధ్యాహ్నం నుంచి టీవీలో ఇదే వార్త కదా, రేపు ఉదయం పేపర్లో కూడా వేస్తారు. రేపు సాయంకాలానికి ఏమైనా తెలియొచ్చు. ఎవరైనా ఈ ఏరియా వారైతే ఈసరికి తెలిసిపోయేది. ఎక్కడి అమ్మాయో పాపం. అది సరే కానీ ఇంకా రేపు చూడు, ఉదయం నుంచి సాయంత్రం వరకు రాజకీయ నాయకులు, మహిళా సంఘాలు అందరూ క్యూ కడతారు అంది నర్సు. ఈ అమ్మాయి తాలూకు ఎవరో వస్తే బాగుండు. అయినా ఈ అమ్మాయి ఇంకా లెగవలేదేంటి ఏమిటి అంది మంగమ్మ. ఎంత హింస పెట్టారో నా కొడుకులు, ఒక్కొక్కడిని కోసి కారం పెట్టాలి. అప్పుడు కానీ ఆడదాని బాధ అర్థం కాదేమో. ఒక అమ్మాయికి అబ్బకి పుట్టిన కొడుకులు కాదేమో కోపంగా అంది నర్సు. అవునమ్మా, బిడ్డ ఎంత బాధపడిందో పాపం జాలిగా చూసింది బెడ్ మీదకు మంగమ్మ. మరుసటి రోజు ఉదయం నుండి నర్సు చెప్పినట్లు రాజకీయ నాయకులు, మహిళా సంఘాలు, మానవ హక్కుల సంఘాలు అందరూ వచ్చారు. ప్రతి ఒక్కరూ దోషులు ఎంత పెద్దవాళ్ళైనా వదలం, మేము అండగా ఉంటాం, దోషులకు శిక్ష పడేదాకా ఎంత దూరమైనా వెళ్తాం అంటూ కెమెరా వైపు తిరిగి ప్రతిజ్ఞలు చేసి వెళ్ళారు. సాయంత్రానికి ఎస్ఐ రాజేష్ వచ్చాడు. తన వాళ్ళెవరో ఇంకా తెలియలేదమ్మా. దోషుల గురించి కూడా ఎటువంటి క్లూ దొరకలేదు. తన వాళ్ళు తెలిస్తే ఖచ్చితంగా దోషులు దొరకవచ్చు అన్నాడు. రాజేష్ జేబులో నుంచి కొంత డబ్బులు తీసి మంగమ్మ చేతిలో పెట్టబోయాడు. నాకెందుకయ్యా, వద్దు. నాకు 4-5 రోజులైనా తినడానికి నేను పూలు కొనడానికి తెచ్చుకున్న డబ్బు ఉంది. అప్పటికి ఈ అమ్మాయి తాలూకా వాళ్ళు రావచ్చు. లేకపోయినా నా కొడుకు తెచ్చి ఇస్తాడు. వద్దు సార్ అంది. సరే అమ్మ అంటూ నర్సుతో వీళ్ళని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వెళ్ళాడు. మూడో రోజు ఉదయానికి ఒక వ్యక్తి 70 సంవత్సరాలు పైబడిన ఒక ముసలమ్మను తీసుకుని వచ్చి ఆ అమ్మాయి ఫోటోని అక్కడ కంపౌండర్కి చూపించాడు. ఫోటో చూడగానే అతన్ని కూర్చోబెట్టి ఎస్ఐ రాజేష్కు ఫోన్ చేశాడు. వెంటనే ఎస్ఐ వచ్చి వాళ్ళను ఆ అమ్మాయి దగ్గరికి తీసుకుని వెళ్ళి చూపించి గుర్తుపట్టమన్నారు. తెలుసండి, ఈ అమ్మాయి పేరు రోజా. అందరం రోజా అని పిలుస్తాం. ఈ ముసలమ్మ మనవరాలు. తల్లిదండ్రి లేరు. నాకు ఊరి చివర్లో ధాబా ఉంది. దాంట్లో పనిచేస్తుంది. రోజు రాత్రి 8కంతా డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి వెళుతుంది. ఆ రోజు కొంచెం పని ఎక్కువగా ఉండటం వల్ల ఒక గంట లేట్ అయింది. మేం ఎందుకో పనిలోకి రాలేదు అనుకున్నాం. కానీ టీవీలో చూసే వరకు మాకు విషయం తెలియదు. ఈ ముసలిదానికైతే వినపడదు, కనపడదు. మనవరాలు ఎందుకు ఇంటికి రాలేదో తెలవక పడుతూ లేస్తూ నిన్న సాయంత్రం దాబాకి వచ్చింది. ఉదయమే రోజానో కాదో కన్ఫర్మేషన్ చేసుకుందామని వచ్చాం. తను రోజానే అన్నాడు అతను. రోజా ఎలాంటిది అడిగాడు రాజేష్. చాలా మంచిది సార్. ఎటువంటి చెడుబుద్ధులు లేవు. కష్టపడి పనిచేసే మనిషి. ఇంటి దగ్గర ఈ ముసలిదానికి ఏమీ కనపడదని లేటైనా కానీ ఇంటికి వెళ్ళిపోతుంది. మధ్యాహ్నం 2 నుంచి రాత్రి 8 వరకు పనిచేస్తుంది. ఏం పని అన్నాడు రాజేష్. కూరగాయలు కోయడం, అంట్లు కడగడం, ఊడవడం లాంటి పనులు అన్నీ చేస్తుంది సార్. తిండి పెట్టి నెలకు 8,000 ఇస్తాను సార్ అన్నాడు. ఇంకా పని ఉంది సార్, నేను వెళ్తాను అన్నాడు. రాజేష్ అతన్ని అడగవలసిన ప్రశ్నలు అడిగి అవసరం అయితే స్టేషన్కి రావలసి ఉంటుంది, ఊరు వదిలి ఎక్కడికి వెళ్ళవద్దని ఫోన్ నెంబర్ తీసుకుని పంపేశాడు. రోజాకి ఇంకా స్పృహ రాలేదు. ఆ ముసలమ్మకి ఎలా చెప్పాలో మంగమ్మకి అర్థం కాలేదు. ముసలమ్మ రెండు చేతులు పట్టుకుని రోజా మొహం మీద పెట్టింది. రోజా మొహాన్ని చేత్తో తడుముతూ, రోజా ఏమైందే, ఎందుకు నువ్వు దవాఖానాలో ఉన్నావు? ఎవరేం చెప్పినా నాకు వినబడదు కదే, ఎప్పుడు లేస్తాయే, నా గతేంటి అంటూ గోలగోలగా ఏడవసాగింది ముసలమ్మ. ముసలమ్మను చూసి మంగమ్మకు గుండె తరుక్కుపోయింది. రామ్మ, ఇక్కడ గోల చేయకూడదు అంటూ ముసలమ్మని బయటకు లాక్కుపోయారు కంపౌండర్లు.
మంగమ్మ వెనకే వెళ్ళి ముసలమ్మకి ఒక టీ, బ్రెడ్ ఇచ్చి బయట అరుగు మీద కూర్చోబెట్టి వచ్చింది. మధ్యాహ్నం భోజనం టైంకి ముసలమ్మకి ఏమైనా పెడదామని వెళ్ళేసరికి అక్కడ లేదు. అక్కడ కనిపించిన అందరినీ అడిగింది. ఎవరూ చూడలేదన్నారు. ఏం చెయ్యాలో అర్థం కాక రోజా బెడ్ దగ్గరకు వచ్చేసింది మంగమ్మ. మంగమ్మకి ఇక ఏం చెయ్యాలో అర్థం కాలేదు. సరే స్పృహ వస్తుందేమో 2 రోజులు చూద్దాం, రోజాను వదిలి వెళ్ళబుద్ధి కావడం లేదు అనుకుంది. 4 రోజులైంది స్నానం చేసి. ఒక్కసారి ఇంటికి వెళ్ళి వస్తే పోతుందేమో. రాజేష్ సారు ఈరోజు రాలేదు ఎందుకో. రోజా అడ్రస్ దొరికింది కదా, దోషులు ఎవరో తెలిసిందో లేదో అని ఆలోచిస్తూ కూర్చుంది మంగమ్మ. ఇంతలో రాము వచ్చి, ఏంటమ్మా ఎన్ని రోజులు ఇక్కడే ఉంటావు? ఈ సమస్య తేలేదెప్పుడు? అప్పటిదాకా ఇక్కడే ఉంటావా? అయినా ఈ అమ్మాయికి స్పృహ వచ్చిందా అంటూ రోజా వంక చూశాడు. అప్పుడే చెయ్యి లేపి గాలిలోకి విసిరింది రోజా. ఒరేయ్, ఈ అమ్మాయికి స్పృహ వచ్చేట్లు ఉంది, ఉండు నర్సును తీసుకువస్తాను పరిగెత్తింది మంగమ్మ. నేను పోతున్నా, వస్తే రా, లేకపోతే లేదు విసుగ్గా వెళ్ళిపోయాడు రాము. నర్సు వచ్చేసరికి మళ్ళీ కదలకుండా అలాగే ఉంది రోజా. ఏదో చెయ్యి కదిపి ఉంటుంది మంగమ్మ, సర్లే మళ్ళీ కదిలితే డాక్టర్ గారికి చెప్దాం అని వెళ్ళిపోయింది నర్సు. ఒక గంట గడవకుండానే నర్సు పరిగెత్తుకుంటూ వచ్చి మంగమ్మను లాక్కుపోయి విజిటర్స్ హాల్లో టీవీ ముందు నిలబెట్టింది. టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. కొత్తపల్లి చెరువు దగ్గర అత్యాచారం కేసులో అనుమానితులను ఎస్ఐ రాజేష్ గుర్తించారు. ఎంపీటీసీ కుమారుడు సతీష్, అతని డ్రైవరు రాములను అనుమానితులుగా కస్టడీలోకి తీసుకున్నారు. ఎస్ఐ అత్యాచారం చేసింది వీళ్ళేనా అని తెలిపే కీలకమైన వీర్య పరీక్ష కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి అనుమానితులను తరలిస్తున్నారు. రిపోర్టులు వచ్చే వరకు అనుమానితులను పోలీస్ కస్టడీలోనే ఉంటారని ఎస్ఐ రాజేష్ తెలిపారు. న్యూస్ రీడర్ వార్త చదువుతుంటే నిర్ఘాంతపోయి నిలబడిపోయింది మంగమ్మ. ఇంతలో నర్సు మీ అబ్బాయిని హాస్పిటల్కి తీసుకువచ్చారు మంగమ్మ రా అని బయటకు లాక్కుని పోయింది. పోలీస్ జీప్లో నుంచి దిగుతున్న సతీష్ రాములను అలాగే చూస్తూ ఉండిపోయింది. ఇంతలో మంగమ్మను మీడియా వాళ్ళు చుట్టుముట్టారు. రేప్ చేసింది మీ అబ్బాయేనా? మీకు ఈ విషయం ముందే తెలుసా? అందుకే అమ్మాయి లెగిస్తే ఏమి చెప్పనివ్వకూడదని కాపలా ఉన్నారా? ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేస్తున్న వాళ్ళకేం చెప్పాలో అర్థం కాక అక్కడే నిలబడిపోయింది. సతీష్ రాముల టెస్టులు ముగిసి తిరిగి పోలీసులు తీసుకుని వెళ్ళిపోయేదాకా చలనం లేని దానిలా అలాగే నిలబడి ఉంది. తల్లి వంక ఒకసారి చూసి తలదించుకుని జీప్ ఎక్కాడు రాము. ఎలా తెల్లవారిందో తెలియలేదు మంగమ్మకు. రోజుతో పాటు స్పృహ లేనట్టుగా అలాగే కూర్చుంది.
తన పెంపకం వల్ల ఒక ఆడకూతురు ఆ పరిస్థితిలో ఉండటం జీర్ణించుకోలేకపోతుంది. నర్సు ఇంటి దగ్గర నుంచి వస్తూ ఫ్లాస్క్లో రోజాకి జావా, మంగమ్మకి 2 జతల బట్టలు తెచ్చి ఇచ్చి, నువ్వు స్నానం చేసి ఆ అమ్మాయికి జావా స్పూన్తో పొయ్యి, మింగుడు పడుతుంది కదా. ఇక ఏమీ ఆలోచించకు, నీ చేతుల్లో ఏమీ లేదు. నీ కొడుకే దోషి అని ఆధారాలు రుజువైతే అప్పుడు ఆలోచించవచ్చు అని చెప్పి వెళ్ళిపోయింది. తర్వాత ఎస్ఐ రాజేష్ వచ్చాడు. ఇంటికి వెళ్ళిపోతావా అమ్మా అన్నాడు. లేదు బాబు, నాకు ఏం సంబంధం లేదు అన్నప్పుడే వెళ్ళాలనిపించలేదు. ఇక నా కొడుకు వల్లే ఇలా జరిగింది అని అనుమానం ఉన్నప్పుడు ఇంకా ఎలా వెళ్ళిపోగలను? చివరకు ఏం జరుగుతుందో చూద్దాం. ఈ అమ్మాయికి ఇంకా స్పృహ రాలేదు. డాక్టర్తో కొంచెం మాట్లాడు బాబు అంది. మాట్లాడుతూనే ఉన్నానమ్మా అని మంగమ్మ చేతిలో కొన్ని డబ్బులు పెట్టి బయటకు వెళ్ళిపోయాడు ఎస్ఐ. రోజు 2 పూటల నర్సు తెచ్చిన జావాను రోజాకి నోట్లో పోయడం, ఒళ్ళంతా తడిగుడ్డతో తుడవడం, డైపర్లు మార్చడం, రోజాను సొంత మనిషిలా చూసుకుంటుంది మంగమ్మ. అలా 4 రోజులు గడిచాయి. పెద్దమ్మ, నీ కొడుకు వాళ్ళు నిర్దోషులని తేలిందట. అత్యాచారం చేసింది వీళ్ళు కాదని రిపోర్టులో తేలిందట. టీవీలో చూపిస్తున్నారు రా అని నర్సు వచ్చి మంగమ్మని టీవీ దగ్గరకు తీసుకువెళ్ళింది. టీవీలో ఎంపీటీసీ కృష్ణారెడ్డి కనబడుతున్నాడు. అతని చేతిలో ఫైలు, చేతిలోని ఫైల్ పైకి చూపిస్తూ, నాకు అప్పుడే తెలుసు నా కొడుకు నిర్దోషి అని. చట్టాన్ని గౌరవించి మెడికల్ రిపోర్టు వచ్చే వరకు నేను మాట్లాడలేదు. అసలు ఆ రోజు నా కొడుకు తన కారులో తన డ్రైవర్తో సహా హైదరాబాదు పని మీద వెళ్ళాడు. ఇదంతా మేమంటే గిట్టని వాళ్ళు మా మీద పన్నిన పన్నాగం. ఇప్పటికైనా నా కొడుకు నిర్దోషిత్వాన్ని నిరూపించుకున్నాము. ఇక ఈ కేసులో సామాన్యుణ్ణి, రాజకీయ వారసుని ఒకే రకంగా ట్రీట్ చేసిన ఎస్ఐ రాజేష్ని అభినందిస్తున్నాను. రాజేష్ను చూసి నవ్వుతూ అన్నాడు. ఏ భావము లేకుండా నిర్లిప్తంగా ఒక నమస్కారం చేశాడు రాజేష్. రాము, ఈరోజు డ్యూటీకి వెళ్ళవా అంటున్న మంగమ్మతో, లేదమ్మా, చిన్నబాబు గారు సాయంత్రం నుండి రమ్మన్నారు అని చెప్పి సాయంత్రం 4 గంటలకు వెళ్ళి తెల్లవారుజామున ఇంటికి వచ్చిన కొడుకు గుర్తుకు వచ్చి మొహం పాలిపోయింది మంగమ్మకి. ఎంపీటీసీ దయ వల్ల నీ కొడుకు కూడా బయటకు వచ్చినట్లే పెద్దమ్మ, ఇకనైనా నీ కొడుకును జాగ్రత్త చూసుకో అంటూ వెళ్ళిపోయింది నర్సు. కలలో నడుస్తున్నట్లుగా రోజా బెడ్ దగ్గరకు వచ్చేసింది మంగమ్మ. 2 రోజుల తర్వాత మళ్ళీ హాస్పిటల్కు వచ్చాడు రాము. ఇంకా ఎన్ని రోజులు ఈ దరిద్రం ఇంటికి రావా? దీని వలన నీకు దీని వలన నేను జైలుకు కూడా వెళ్ళేవాడిని. అయినా నువ్వు దీనినే అంటిపెట్టుకుని కూర్చున్నావు అంటూ తల్లి మీద ఎగిరిపడ్డాడు. నువ్వెళ్ళు, నేను వస్తాలే అని చెప్పి కొడుకుని పంపించింది మంగమ్మ. కాసేపటికి రౌండ్స్కి వచ్చిన డాక్టర్ని, సార్ ఈ అమ్మాయికి ఎప్పుడు నయమవుతుంది? ఇంతవరకు స్పృహ రాలేదు అని అడిగింది. చూస్తూనే ఉన్నావుగా అమ్మా, మేము చేయాల్సింది చేస్తూనే ఉన్నాము. మీకు కావాలంటే ఇంకెక్కడైనా చూపించుకోండి అంటూ వెళ్ళిపోయాడు. వాళ్ళేం చేస్తున్నారో తనేం చేస్తుందో తెలియక అలా చూస్తూ ఉండిపోయింది మంగమ్మ. అదంతా చూసిన నర్సు డాక్టర్ వెళ్ళగానే, పెద్దమ్మ బయట టీ తాగుదాం రా అని తీసుకువెళ్ళింది. టీ తాగుతూ, పెద్దమ్మ ఆ అమ్మాయికి ఇక్కడ ట్రీట్మెంట్ ఏం జరగదు. దాని వెనక పెద్దవాళ్ళ చేతులు ఉన్నాయి. పేరెంట్స్ ఉండి మంచి పొజిషన్లో ఉన్న అమ్మాయిల మీద అత్యాచారాలు జరిగితేనే వాళ్లకు న్యాయం జరగదు. ఇక దిక్కుమొక్కు లేని రోజా లాంటి వాళ్ళకి ఏ ట్రీట్మెంట్ జరుగుతుంది? అసలు ఇప్పుడు ఆ పిల్ల నీ సంరక్షణలో లేకపోతే ఎప్పుడో గల్లంతైపోయేది. ఇదంతా ఇక నీకెందుకు పెద్దమ్మ, ఇంటికి వెళ్ళిపోయి అన్నీ మర్చిపోయి నీ కొడుకుని దారిలో పెట్టుకో. నా సలహా అయితే ఇదే అంది నర్సు. అయితే ఒకసారి రాజేష్ బాబుతో మాట్లాడతాను, ఫోన్ చేసి నర్సమ్మ అంది మంగమ్మ ఒక నిశ్చయానికి వచ్చినట్లు. సార్ నేను రోజాను మా ఇంటికి కొత్తపల్లి తీసుకెళ్తాను. మీరు కొంచెం హాస్పిటల్లో చెప్పి డిశ్చార్జ్ ఇప్పించండి ఫోన్లో రాజేష్ని అడిగింది మంగమ్మ. నేను వస్తున్నాలే అమ్మా అని ఫోన్ పెట్టేశాడు ఎస్ఐ. అరగంట తర్వాత హాస్పిటల్కి వచ్చి, పదండమ్మా, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయినాయి, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతాను అన్నాడు రాజేష్. మీకెందుకు బాబు శ్రమ, నేను ఆటోలో తీసుకెళ్ళిపోతాను అంది మంగమ్మ. రండి, వార్డుబాయ్ని పిలవండి, రోజాని కారులో పడుకోబెడతాడు అని నర్సుకి చెప్పి బయటకు నడిచాడు ఎస్ఐ. ఇంకేం మాట్లాడకుండా ఎస్ఐని అనుసరించింది మంగమ్మ. ఇంటి దగ్గర దించిన తర్వాత ఏమైనా అవసరమైతే ఫోన్ చేయండి అమ్మా అంటూ అక్కడ ఏం పుస్తకం కనబడక క్యాలెండర్ వెనక వైపు తన నెంబర్ రాసి మంగమ్మ చేతిలో కొంత డబ్బు ఉంచి వెనక్కు తిరిగాడు రాజేష్. బాబు మీరు చాలా శ్రమ తీసుకున్నారు అంటూ చేతులు జోడించింది మంగమ్మ. మీరు చేసే మంచి పని ముందు నేను చేసే శ్రమ ఏ పాటిది అమ్మా? ఎలాంటి అవసరమైనా తప్పకుండా ఫోన్ చేయండి. సార్ ఒక చిన్న మాట సందేహిస్తూ అంది మంగమ్మ. చెప్పమ్మా అన్నాడు రాజేష్. మీరు మా రాముని సతీష్ బాబుని ఎలా అనుమానించారో తెలుసుకోవచ్చా అంది.
ఒక క్షణం ఆగి తప్పకుండా తెలుసుకోవచ్చు, చెబుతాను విను అంటూ గోపాలపురం దాబా నుంచి కొంత దూరంలో ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్లో వీళ్ళు ఆ పిల్ల నోరు నొక్కి తీసుకువెళ్తున్నట్లు క్లియర్గా కనిపించింది. అందుకే అనుమానితులుగా వీరిద్దరిని స్పెట్స్ టెస్ట్ చేయించాను. కానీ ఎంపీటీసీ గారు డాక్టర్ని కొనేసి రిపోర్ట్లు మార్చి రాయించారు. అలాగే సీసీ ఫుటేజ్ కూడా డిలీట్ చేయించి కేసు తప్పుదోవ పట్టించారు. అదిగాక రోజా తరపు నుండి కూడా ఏ ప్రెషర్ లేకపోవడంతో నన్ను కూడా పై అధికారులతో నా నోరు మూయించారు. ఇక నేనేమీ చేయలేకపోయాను. మంగమ్మ పక్క ఇంటిలో నుండి పెద్దగా కేక వినిపించగానే రోజాకు తడిగుడ్డతో ఒళ్ళు తుడుస్తున్న మంగమ్మ ఆ ఇంటికి పరిగెత్తింది. టీవీ చూస్తూ అంది ఆవిడ. టీవీలో బ్రేకింగ్ న్యూస్ వేస్తూ లైవ్ చూపిస్తున్నారు. గోపాలపురం శివార్లో ఎంపీటీసీ గారి కారులో రెండు మృతదేహాలను పోలీసులు గుర్తించారు. వారిలో ఒకరు ఎంపీటీసీ కుమారుడు సతీష్ కాగా ఇంకొకరు అతని కారు డ్రైవర్ రాము. వీళ్ళిద్దరూ కొత్తపల్లి చెరువు దగ్గర రోజా అనే యువతి అత్యాచారం కేసులో అనుమానితులుగా అనుమానించి నిర్దోషులుగా విడుదల చేయబడ్డారు. ఇప్పుడు వీళ్ళ మృతి మిస్టరీగా ఉంది. ఇక్కడి పరిస్థితి చూస్తుంటే వీళ్ళు ఇక్కడే తాగిన మందు బాటిల్స్, తిన్న స్నాక్స్ ప్యాకెట్స్ పడి ఉన్నాయి. తాగిన తర్వాత ఇద్దరు వామిటింగ్స్ చేసుకున్న గుర్తులు ఉన్నాయి. అసలు వీళ్ళిద్దరే ఉన్నారా, వీళ్ళతో ఇంకెవరైనా కలిసి తాగారా అన్నది తెలియాల్సి ఉంది. అసలు వీళ్ళ మృతి ప్రమాదమా, హత్య? పోలీసులు ఏం చెబుతారో విందాం అంటూ స్పాట్ నుంచి యాంకర్ కటా టకా టకా మాట్లాడుతుంది. పోస్ట్ మార్టం జరిగిన తర్వాత కానీ మేము ఏమీ చెప్పలేము, ప్రాథమిక దర్యాప్తు చేస్తున్నాం అంటూ ఎస్ఐ రాజేష్ చెబుతున్నాడు. అదంతా చూస్తూ కింద కూలబడి ఏడవసాగింది మంగమ్మ. పక్కనే ఉన్న నలుగురు చేరి మంగమ్మను వాళ్ళ ఇంటికి చేర్చి మంగమ్మను ఓదార్చసాగారు. సాయంత్రానికి పోలీస్ జీపు ఇంటికి వచ్చి మంగమ్మను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి రాము బాడీని అప్పగించారు. ఏడుస్తూ కొడుకును చివరిసారిగా చూసుకుని, నన్ను బూడిద చేయవలసిన కొడుకును నేను మట్టి చేయలేను బాబు, మీరే ఏదో ఒకటి చేసేయండి ఎస్ఐ రాజేష్తో చెప్పి బాడీని హాస్పిటల్కి అప్పగించినట్లుగా సంతకం పెట్టేసి జీవాక్షంలా ఇంటికి వచ్చేసింది. తర్వాత పోస్ట్ మాస్టర్ రిపోర్ట్లో ఫుడ్ పాయిజన్ అవ్వడం వల్లే చనిపోయారని, ఇంకా ఏ ఇతర క్లూలు దొరకలేదని కేసు దర్యాప్తు చేస్తున్నామని ఎస్ఐ రాజేష్ మీడియా సమావేశంలో చెప్పారు.
10 రోజుల తర్వాత బాగున్నారా అమ్మా, రోజాకి ఏమైనా నయం అయిందా అంటూ ఇంట్లోకి వచ్చాడు ఎస్ఐ రాజేష్. ఎక్కడ చూపించినదే, ఏ మందులు వాడనిదే ఎలా నయం అవుతుంది బాబు? మందులు వాడితే మాత్రం త్వరలోనే గుణం కనిపిస్తుంది అనిపిస్తుంది నాకు అంది మంగమ్మ. 2 నిమిషాల నిశ్శబ్దం తర్వాత అమ్మా ఎందుకు ఇలా చేశావు అన్నాడు రాజేష్. ఏం చేశాను బాబు అంది మంగమ్మ. తన చెయ్యి జాపి ఒక కాగితం చూపించాడు. దాంట్లో ఒక ఫోన్ నంబర్ రెడ్ ఇంకుతో మెరుస్తూ కనబడుతుంది. అది ఎస్ఐ రాజేష్ రాసిన ఫోన్ నంబర్ రాసిన క్యాలెండర్ ముక్క. ఇది రాము వాళ్ళు చనిపోయిన దగ్గర దొరికింది. దీనికంటిన నూనె మరకలను బట్టి వాసన బట్టి దీనిలో బజ్జీలు పొట్లం కట్టారని అర్థమయ్యింది. ఇది నేను నా పెన్తో రాసిన ఫోన్ నంబర్. ఇది మీ ఇంట్లో క్యాలెండర్ గనక ఈ బజ్జీలు మీరే ఇచ్చారని దాంట్లోనే పాయిజన్ కలిసింది అని అర్థం అయ్యింది. అందుకే ఈ పేపర్ నేను దాసేశాను. ఎందుకు చేశారు ఇలా? 28 ఏళ్ల వాడి మీదే ప్రాణాలు పెట్టుకుని పెంచుకున్న ఒకగానొక కొడుకును మీ చేతులతో ఎందుకు చంపుకున్నారు? ఒక పని పిల్ల కోసం మీ కడుపు తీపిని చంపేశారు ఆవేశంగా అన్నాడు రాజేష్. అంతే ఒకసారిగా కింద కూలబడి బోరున ఏడుస్తూ, అది పనిపిల్ల కాదు బాబు, ఆడపిల్ల. ఒక తరాన్ని తన కడుపున అందించే అమ్మ. అలాంటి ఒక తరాన్ని నాశనం చేయబోయిన పాపిష్టివాడు బాబు వాడు అంది. ఎంతైనా వాడు నీ కన్నబిడ్డ, నీ జీవితానికి ఆధారం బాధగా అన్నాడు రాజేష్. వాడు నా కన్నబిడ్డే బాబు, కానీ ఇదంతా నా కర్మ. పాపిష్టి దానిని. నా బిడ్డ బుద్ధులు పెడదారి పడుతుంటే తెలుసుకోలేకపోయాను. నా 25 ఏళ్ల పంట వాడు. ఆ పంట చీడ పట్టిపోయింది. కొమ్మలు విరిసేస్తే పోయే చీడ కాదు, వేర్లకంటా పట్టిన చీడ పీకేయక తప్పలేదు. మనసు మార్చుకుని మంచి బుద్ధితో ఉండరా. అక్కడ ఉద్యోగం మానేయమని ఎంతో చెప్పాను. వేరే ఉద్యోగం రాగానే మానేస్తానని నన్ను మభ్యపెట్టాడు. ఒకసారి అక్కడ నేను లేననుకుని సతీష్ బాబుతో ఫోన్లో మాట్లాడుతుంటే విన్నానండి వాడి మాటలు. వాడు మాట్లాడినట్టే చెబుతాను వినండి. సతీష్ బాబు, అది లేచి మనల్ని గుర్తుపట్టేలా ఏం లేదు. అస్సలు ఎప్పటికీ స్పృహ వస్తుందో కూడా తెలియడం లేదు. ఒకవేళ స్పృహ వచ్చినా మళ్ళీ ఎలా పోగొట్టాలో చూసుకుంటాలే. అయినా మన ఊరి వైపుకు వద్దు అంటే వినకుండా ఇక్కడ తీసుకొచ్చి పడేశారు. అంతకు ముందు వాడినట్లు పెట్రోల్ వాడి ఉంటే అసలు గుర్తే తెలిసేది కాదు. ఆ టైంలో తాగిన మత్తులో నా మాట వినలేదు. అలాగా ముండని ఎవరు పట్టించుకుంటారు అన్నారు. ఇప్పుడు అదే మనకి సమస్య అయి కూర్చుంది. అయినా మా ఇంట్లోనే ఉంది కాబట్టి అంత ఇబ్బంది లేదులే, నేను చూసుకుంటా. ఆ మాటలు విన్న తర్వాత నాకు అర్థమయ్యింది సార్, వాళ్ళు తప్పు చేసినందుకు బాధపడటం లేదు, దొరికిపోయి పొరపాటు చేశామని చింతిస్తున్నారు.
వాళ్ళ మాటలో తెలిసిందేమంటే ఇదే మొదటిసారి కాదని, కానీ చివరిసారి కూడా కాదని నాకు అర్థమయ్యింది. అందుకే వాళ్ళకి బ్రతికే అర్హత లేదనిపించింది. ఇంకా బ్రతికి ఉంటే ఇలాంటి ఆడపిల్లలను ఎందరినీ ఇలా జీవక్షవాలుగా తయారు చేస్తారో అనిపించింది. అంతకుముందు ఎప్పుడూ సతీష్ బాబుకు నా మిరపకాయ బజ్జీలు ఇష్టమని తీసుకుని వెళుతుండేవాడు. ఆ రోజు నేనే ఇంకా ఉద్యోగం మానేస్తావుగా, చివరిసారిగా సతీష్ బాబుకి బజ్జీలు తీసుకెళ్ళు అని అడిగి మరీ చేసి ఇచ్చాను. నేను తనని నమ్మేశాను అనుకున్నాడు నా కొడుకు, ఆవేదనగా చెప్పుకొచ్చింది మంగమ్మ. పోలీసులకు పట్టుబడతాను అనుకోలేదా అమ్మా అన్నాడు రాజేష్. పట్టుబడితే ఏమైందయ్యా, ఇలాంటి ఇంకొందరు ఆడపిల్లలు రక్షింపబడితే చాలు. ఇక ఎవరూ లేని నా జీవితం ఏమైపోతే ఏంటి, కాకపోతే ఈ పిచ్చి తల్లిని చూసేవాళ్ళు ఉండరేమో అంది రోజా వైపు చూస్తూ. ఇక ఆ భయం లేదులే అమ్మా, ఈ విషయం ఇంకా ఎప్పటికీ బయటపడదు, అది నా మనసులోనే ఉంటుంది, క్యాలెండర్ ముక్కను లైటర్తో కాల్చేస్తూ అన్నాడు. ఇక రోజాని నేను హాస్పిటల్లో చూపించి తను నయం అయ్యే వరకు వైద్యం చేపిస్తాను. ఎంత ఖర్చైనా పర్వాలేదు, నువ్వు దగ్గరుండి చూసుకో. రేపు హాస్పిటల్కి వెళదాం, ఇక నేను వెళతాను అని బయటకు నడిచాడు రాజేష్. నా కొడుకు లాంటి సతీష్ లాంటి నీచులు ఉన్న జాతిలోనే మీలాంటి మహానుభావులు కూడా ఉన్నారు. అందుకే దిక్కులేని ఆడజాతి ఈ మాత్రమైనా బ్రతుకుతుందయ్యా అంటూ రాజేష్ వెళ్ళిన వైపే చూస్తూ రెండు చేతులు ఎత్తి నమస్కరించింది మంగమ్మ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.